అందరికీ నమస్కారం. ఈరోజు మనం చాలా ఆసక్తికరమైన విషయం గురించి మాట్లాడుకుందాం. అసలు ఈ గ్రహాల కదలికలు మన జీవితాల్ని ఎలా ప్రభావితం చేస్తాయో ఓసారి చూద్దాం. అసలు ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మనందరికీ ఎలా ఉండబోతోంది? ఈ ప్రశ్నతోనే మన ఈ విశ్లేషణ మొదలవుతుంది. ఒక తెలుగు జ్యోతిష్య మూలాన్ని ఆధారం చేసుకుని రాబోయే సంవత్సరంలో గ్రహ సంచారాలు ఎలా ఉన్నాయి, వాటి ఫలితాలేంటి అనే విషయాల్ని కొంచెం లోతుగా చూద్దాం. సరే, దీన్ని ఇంకా స్పష్టంగా అర్థం చేసుకోవడానికి మనం దీన్ని ఐదు భాగాలుగా చూద్దాం. ముందుగా గ్రహ సంచారాలు, ఆ తర్వాత కెరీర్, డబ్బు, కుటుంబ సంబంధాలు, సవాళ్లు, అవకాశాలు, ఇక చివరగా భవిష్యత్తుపై ఒక ఆలోచనతో ముగిద్దాం. సరే, మొదలు పెడదాం. ముందుగా రెండు వేల ఇరవై ఆరు సంవత్సరాన్ని నడిపించే నాలుగు ముఖ్యమైన గ్రహాల గురించి తెలుసుకుందాం. చెప్పాలంటే ఈ సంవత్సరానికి వీళ్లే మెయిన్ క్యారెక్టర్స్ అన్నమాట. మొదటిది శని. ఈ గ్రహం మనకు డిసిప్లిన్, బాధ్యతలను గుర్తుచేస్తుంది. అంటే కష్టపడితేనే మంచి ఫలితం వస్తుంది, లాంగ్ టర్మ్ గోల్స్ రీచ్ అవ్వాలంటే క్రమశిక్షణ తప్పనిసరి అని చెబుతుంది. ఆ తర్వాత గురువు. గురువుని మనం ఒక మంచి గ్రహంగా, శుభగ్రహంగా చూస్తాం. జీవితంలో ఎదుగుదల, కొత్త విషయాలు నేర్చుకోవడం, ఇంకా చెప్పాలంటే అదృష్టాన్నిచ్చే అవకాశాలను ఈయనే అందిస్తాడు. ఇక రాహువు, ఈయన జీవితంలో కొంచెం డ్రామాని తీసుకొస్తాడు. మన ఆశయాల్ని అమాంతం పెంచేస్తాడు. కాని అదే సమయంలో అస్సలు ఊహించని సడన్ చేంజెస్కి కూడా కారణమవ్వచ్చు. చివరగా కేతువు. ఈ గ్రహం మనల్ని మన లోపలికి చూసుకునేలా చేస్తుంది. అంటే ఒక రకమైన స్పిరిచువల్ జర్నీ అన్నమాట. ఈ ప్రాపంచిక విషయాల నుంచి కొంచెం బ్రేక్ తీసుకుని ఆధ్యాత్మికంగా ఎదగడంపై ఫోకస్ పెట్టమని ప్రోత్సహిస్తుంది. ఓకే, ఈ నాలుగు గ్రహాల గురించి తెలుసుకున్నాం కదా. మరి మన జీవితంలో చాలా ముఖ్యమైన కెరియర్, డబ్బు విషయాల్లో వీటి ప్రభావం ఎలా ఉండబోతోంది, ఎవరికి బావుంది, ఎవరు కాస్త జాగ్రత్తగా ఉండాలి, చూద్దాం రండి. ఇక్కడ చూస్తే ఒక ఇంట్రెస్టింగ్ విషయం కనిపిస్తోంది. ఉదాహరణకి మిథున రాశి వాళ్లకి బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది, కానీ వర్క్ స్ట్రెస్ కూడా అంతే పెరుగుతుంది. సో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ చాలా ముఖ్యం. అలాగే తులారాశి వారికి ప్రమోషన్ ఛాన్సెస్ ఉన్నాయి, కానీ స్టాక్ మార్కెట్ లాంటి విషయాల్లో కాస్త టెన్షన్ పడచ్చు. సో జాగ్రత్త అవసరం. చూశారా, ఈ గ్రహ సంచారాలకి ఉండే డ్యూయల్ నేచర్కి ఇదొక పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్. మిథున రాశి వారికి ఒక పక్క ఫారిన్ ఆపర్చునిటీస్ వస్తుంటే మరోపక్క తండ్రిగారి ఆరోగ్యం మీద ప్రభావం చూపిస్తుంది. అంటే ఏంటి, వచ్చే అవకాశాలను వాడుకుంటూనే ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీస్ని మర్చిపోకూడదనమాట.
ఇక ఫైనాన్షియల్గా చూస్తే కొన్ని రాసుల వారికి ఇది అదిరిపోయే సంవత్సరంలా కనిపిస్తోంది. చూడండి, మేషరాశివారికి కోటీశ్వర్లయ్యే అవకాశం ఉందట. కన్యారాశివారికైతే అప్పులన్నీ తీరిపోతాయి. ఇది నిజంగా ఒక గోల్డెన్ ఆపర్చునిటీ. సడన్గా డబ్బు వచ్చే సూచనలున్న రాసుల వాళ్లు మాత్రం ఆ డబ్బుని జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే ఫ్యూచర్కి చాలా మంచిది. సరే, డబ్బు, కెరీర్ గురించి చూశాం. కానీ మన జీవితానికి అసలైన బలం మన ఫ్యామిలీ, మన రిలేషన్స్. మరి వాటి పరిస్థితి ఏంటి? ఈ గ్రహాల ప్రభావం మన పర్సనల్ లైఫ్ మీద ఎలా ఉండబోతోందో ఇప్పుడు చూద్దాం. మళ్ళీ ఇక్కడ కూడా ఆ ద్వంద్వ స్వభావం కనిపిస్తోంది. సింహరాశి వాళ్లకి బిజినెస్లో పార్ట్నర్షిప్ బాగా హెల్ప్ అవుతుంది, కానీ అదే సమయంలో మ్యారీడ్ లైఫ్లో కొన్ని గొడవలు రావచ్చు. ఇక్కడ చాలా ముఖ్యమేంటంటే రెండింటి మధ్య బ్యాలెన్స్ మెయింటైన్ చేయడం. పార్ట్నర్తో క్లియర్గా మాట్లాడుకోవడం చాలా అవసరం. కన్యారాశి వారికి కూడా దాదాపు ఇలాంటి పరిస్థితే. బిజినెస్లో స్టెబిలిటీ వస్తుంది, కానీ పర్సనల్ పార్ట్నర్తో మాత్రం డిసగ్రీమెంట్స్ రావచ్చు. సో బిజినెస్ పార్ట్నర్తో ఉన్న అండర్స్టాండింగ్ని లైఫ్ పార్ట్నర్తో కూడా చూపిస్తే ఈ ప్రాబ్లంని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. ఇక మిగతా రాసులు చూస్తే వృషభ రాశి వారికి తోబుట్టువులతో సంబంధాలు బాగుపడతాయి. Karkataka rasi వాళ్లు మాత్రం మాటల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి, లేకపోతే గొడవలు రావచ్చు. Vrischika rasi వాళ్లు ఇల్లు, బండిలాంటి పెద్ద కొనుగోళ్లు విషయంలో తొందరపడొద్దు. ఆ మకర రాశివారికి పెళ్ళయ్యే అవకాశాలు చాలా బలంగా ఉన్నాయి. ఇప్పటివరకు చూసిన దాంట్లో ఒక ముఖ్యమైన విషయమేంటంటే, ఈ విశ్లేషణలో కష్టమైన సమయాల్ని కేవలం ఛాలెంజెస్లా కాకుండా మన పర్సనల్ గ్రోత్కే ఒక ఆపర్చునిటీలా చూపిస్తున్నారు. అంటే ప్రతి సవాల్ వెనుక ఒక అవకాశం దాగి ఉంటుందన్నమాట. ఒక ఉదాహరణ చూడండి. కర్కాటక రాశివారికి హంసయోగం పడుతోందట. ఇది చాలా రేర్, ఇంకా చాలా పవర్ఫుల్ యోగం. దీనివల్ల సొసైటీలో గౌరవం, పేరు ప్రతిష్టలు బాగా పెరుగుతాయి. సో ఈ టైంని కరెక్ట్గా వాడుకుని తమ టాలెంట్ని బయటపెట్టాలి. ఇక దానికి ఇంకోవైపు చూస్తే మేషం, కుంభం, మీనం రాసుల వాళ్లు ఏనాటి శని లేదా సాడేసతి ఫేజ్లో ఉన్నారు. ఇది కొంచెం ఛాలెంజింగ్ టైం అయినా సరే లైఫ్కి అవసరమైన చాలా ముఖ్యమైన పాఠాలు నేర్పుతుంది. ఈ టైంలో ఓపిక, మెడిటేషన్ లాంటివి మెంటల్ పీస్కి బాగా హెల్ప్ చేస్తాయి. ఈ స్లైడ్ చూస్తే ఆ సవాలులో అవకాశం అనే కాన్సెప్ట్ ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. మేషరాశి వాళ్లకి ఖర్చులు పెరుగుతాయి, కానీ ఆ ఖర్చే వాళ్ళని ఫారిన్ ట్రిప్కి దారితీయొచ్చు. అంటే ఆ ఖర్చుని ఒక ఇన్వెస్ట్మెంట్లా చూడాలన్నమాట. అలాగే Kumbha rasi వారికి వచ్చే ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కొత్తగా ఫారిన్ ఆపర్చునిటీస్ వెతుక్కునేలా చేయొచ్చు. కర్కాటక రాశికి సంబంధించి ఇక్కడ అడిగిన ఈ ఒక్క ప్రశ్న మొత్తం రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం సారాంశాన్ని చెప్పేస్తోంది. శని అదృష్టాన్ని అడ్డుకుంటాడా లేక ఆధ్యాత్మిక యాత్రలకు దారితీస్తాడా? అంటే మనకు ఎదురయ్యేది ఒక అడ్డంకా లేక అవకాశమా అనేది మనం దాన్ని ఎలా చూస్తున్నాం, ఎలా రియాక్ట్ అవుతున్నాం అనే దానిమీదే ఆధారపడి ఉంటుందన్నమాట.
సరే, కెరీర్, రిలేషన్స్, ఛాలెంజెస్ ఇలా అన్నీ చూశాం కదా. మరి ఫైనల్గా ట్వంటీ ట్వంటీ సిక్స్ నుంచి మనం నేర్చుకోవాల్సిన అసలు విషయమేంటి? ఈ విశ్లేషణ నుంచి మనం తీసుకోవాల్సిన కీ మెసేజ్ ఏంటి? ఈ అనాలిసిస్ అంతా చూశాక తెలిసేదేంటంటే, రెండు వేల ఇరవై ఆరు అనేది ఏదో ముందుగా రాసిపెట్టిన ఫేట్ గురించి కాదు. ఇది పూర్తిగా చాయిసెస్ ఇంకా డ్యూయల్ ఆపర్చునిటీస్తో నిండిన సంవత్సరం. ఛాలెంజెస్ని ఆపర్చునిటీస్గా మార్చుకునే పవర్ మన చేతుల్లోనే ఉందని ఇది క్లియర్గా చెబుతోంది. సో ఫైనల్గా ఈ సోర్స్ మన ముందు ఒక ప్రశ్ననుంచుతోంది. ఈ గ్రహ సంచారాలు ఇవన్నీ కేవలం సూచనలు మాత్రమేనా, లేక మన భవిష్యత్తుకు ఇవే గైడ్లైన్సా? వీటిని ఒక సలహాగా తీసుకుని మన భవిష్యత్తును మనమే నిర్మించుకోవాలా, లేక ఇవే ఫైనల్ అని ఫాలో అవ్వాలా? ఈ ప్రశ్నతో రాబోయే సంవత్సరం గురించి మనందరం ఒకసారి ఆలోచిద్దాం.